ఎవరు నమస్తే అండి ఏంటి ఇలా వచ్చారు మీకు ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చేసి వాచ్ తీసుకు వెళ్దామని తీసుకొస్తాను ఏంటో ఆ వాచ్ మీద అంతా ఇది అది మా నాన్నగారు నాకు పుట్టినరోజు గిఫ్ట్ గా ఇచ్చిన వాచ్ సారీ అండి కనిపించట్లేదు మా నాన్న ఏమైనా చూడండి ఆ వాచ్ నా చేతుకుంటే మా నాన్న నాతో ఉన్నట్టు ఉంటుంది దయచేసి నా వాచ్ నాకు కావాలి మా నాన్న రాగానే అడిగి రేపట్లోగా మీ వాచ్ తెచ్చిస్తాండి ఏంటమ్మా అల్లుడి గారు అలా అలిగిలిపోతున్నారు ఓపెన్ టాప్ ఓపెల కొనిపెట్టలేదేనా నానా అల్లుడేంటి అతనికి నాకు ఏమైనా పెళ్ళైందా అవలేదా ఆకాశం అంత పందిరేసి భూదేవంత పేటేసి రాత్రిని పెళ్లి చేశాను కదమ్మా కల్లోనా ఏంటి అది కళ మరైతే ఇప్పుడు బయటకెళ్ళిన రౌడీ అల్లుడు ఏవాడు నిన్న ఆటోకి డబ్బులు కట్టకపోతే వాచ్ తీసుకున్నాను ఇప్పుడు ఆ డబ్బులు తీసుకొచ్చిచ్చి వాచ్ ఇమ్మంటున్నాడు ఇచ్చేయమ్మా పరాయాళ్ళ సొమ్ము పాపం ఇవ్వడానికి ఉంటేగా ఆ వాచ్ కనిపించట్లేదు ఉన్నమ్మా పోలీసులు కంప్లైంట్ ఇచ్చా నాటకాలు ఆడద్దు మరి అదిగా వాచ్ ఎక్కడ పెట్టావో చెప్పు వాచ్ వాచ్యా మళ్ళీ ఇదో పెట్టి నాకు నాకు తెల్ల ఒకటి చేస్తాను చస్తే తెలుస్తుంది నీకు అంత మరి వాచ్ ఎక్కడా అది మీ బావ మల్లేష్ గారి పుట్టినరోజు గిఫ్ట్ గా ఇచ్చాను ఎందుకు నాన్న పని పాట లేకుండా రోజు తాగుతూ పది మంది చేత చీ అనిపించుకోవడానికి సిగ్గుగా అమ్మా నాలో ప్రవహించేది రక్తమే నాలో నువ్వు చివు నెత్తులు ఉన్నాయి ఇప్పుడే కష్టపడతాను సాయంత్రానికల్లా నీ పెళ్లి చేస్తాను నా బండి బ్యాక్ టైన్ కూడా టచ్ చేసిన వాళ్ళు అట్లాంటిది నాకు తెలియకుండా నా లారీ సీజ్ చేస్తాడరా ఎవరు రాడు సీజ్ మా సీఏ గారికి మీ గురించి తెలియదు నీకు తెలుసు కదరా సర్ది చెప్తామంటే అందులో గంజాయి ఉంది ఉంటుందిరా రా గంజాయి ఉంటుంది దొంగలిక్కర్ ఉంటుంది గుట్కాలు ఉంటాయి సెంట్రల్ లో మా నాన్న స్టేట్ లో మా మావ సీట్లో లో కూర్చుంది ఇసుక తోలుకోవడానికి కాదు సార్ తప్పైపోయింది సార్ ఏందో తప్పైంది తోలు తీసేస్తా

ప్రోగ్రెస్ ఏమిటో ఇక మీద నీ బాడీ కండిషన్ చెప్తుంది ఇప్పుడు అర్థమైందిగా ఇంతకు ముందున్న సిఐడి వచ్చే నెల నుంచి నాకు లక్ష రూపాయలు పంపించు లేకపోతే తెలుసుగా నేను నీకు జండు బామ్ పంపించాల్సి ఉంటా కానిస్టేబుల్స్ రేపటి నుంచి కేసుతో పాటు జండు కూడా తీసుకురండి నేను కూడా ట్రై చేస్తా వచ్చి గంట అయింది ఒక్క కిరాయి కూడా తగలేదు ఎవరికి పనులు లేవా ఏంటి ఆటో కోసం ఏ ఎక్కడికి వచ్చేది అంత స్పెల్లింగ్ మిస్టేక్ మాట్లాడానా పబ్బు ఈవి మనమే వెళ్ళి అడుగుదాం హలో ఆటో ఉంది వస్తారా ఏరా నీ ఆటోలోకి రావాలా రాకెట్ ఏంటి మళ్ళీ స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చిందా ఈ అమ్మాయి గా చెప్పాలి అమ్మా బుజ్జి నేను ఒక ఆటో వాడిని తమరు వెళ్ళాలో చెప్తే నేను డ్రాప్ చేస్తాను బ్లీచ్కి వెళ్ళాలి ఎంత తీసుకుంటాను యాభై రూపాయలు అవుతుందమ్మా యాభై రూపాయలు అవునమ్మా నన్ను ఊరంతా తిప్పి మళ్ళీ మా ఇంటి దగ్గర తెంచడానికి నాకే ఇస్తాను రెండొందలు తెలుసా ఎవడ్డు వాడు నా బయట ఫ్రెండ్ ఓ హాయ్ అమ్మా పది లవ్ అంటే ఇదే వీడ్డవడ్డు అర్జెంటుగా రాయల్స్ ఏం పోడవాలయా నేను నిన్ను పుడుస్తాన లే వెక్కు ఇదిగో పావు గంట ఉంది బెన్న పోవాల తప్పన సర్గా పోతాను ఆటో ఎక్కుతున్నావు కదా ఎక్కువయని ఎందుకు ఆ ఎక్కునే బెన్న పోని ఆ అన్న టేవుర్ సార్ మీదే తిరుపతి కదా కాదు అవను నాకు ఎలా తెలుసుదయ తిరుపతి బెన్న పోని ఇవ్వా ఓకే ఓకే కూర్చో ఏంద యాడా పన్నావో పెట్రోల్ కొట్టించాలి ఏడాడు పెట్రోల్ బంక్ పెట్రోల్ బండి కాదు నాకు ఆ ఆ బడా అవతల నేను రాయల్ సివన పట్టుకోవాలయా సారీ మందు లేకపోతే నేను రాయల్ సివన కాదు రిక్షా కూడా పట్టుకోలేను ఒక నీ బండ బడా ను నాగారు దూ르కినా బయ్యా ఆ ఏం బా ఆ వస్తానా ఏం కావాలి సార్ మా పిల్ల బిలో क्वార్టరీ రాయలసీమ పోతే ఈస్ట్ కోస్ట్ ఉంటుంది ఈస్ట్ కోస్ట్ పోతే ఈస్ట్ గోదావరి ఉంటది ఈస్ట్ గోదావరి పోతే వెస్ట్ గోదావరి ఉంటుంది ఏదో అట్లా పుడుచుకుంది కానీ అదేమి మాకింది కయ్యా నేను చిత్తూరు పొడవాలయ్యా అంత అర్జెంటా అర్జెంటాగారం రిక్షాలో తీసుకెళ్లి చిత్తూరులో వదిలేనా

ఎవరికి కొండంత గుండె ఉన్నోడికి ఎనిమిది బస్తాలు ఎడ చేత్తో ఎత్తే ఓడికి పులి పంజా ఉన్నోడికి వారండి నీ మనసు ఏమైనా చేపల మార్కెట్ చాలా ఒకటి ఇచ్చేయడానికి ఈ లక్షణాలన్నీ ఒక్కడికే ఉన్నాయి ఒక్కడికే ఉన్నాయా ఎవరిది చంద్రబాబు నాడా చెప్పండి కాదు హరి ఎవరు ఏంటి ఆయన్ని కసిస్టెంటా మరి కరాటే మరాఠా పరాటా వైట్ బెల్ట్ రెడ్ బెల్ట్ తోల్ బెల్ట్ తొక్క బెల్ట్ అన్నా నేర్పించే మనమే నేర్పించావు నీ నీకు వచ్చింది అంటే అదే బాసు ఇది ఎక్కడా అని రాణి నడుతున్నా మౌత్ కొంచెం దగ్గర పెట్టుకో లేకపోతే టంగు తెగిపోద్ది సరే నువ్వేంటి ఇంకా వెయిటింగ్ ఏం లేదు చెట్టిలొ మజ్జి కార్ పొడేసి నీ ఏసి నా మనసుని పడదావని ఏ డు పెట్టేది పోంగడం మనసమ్మ మనసు బాసు కాలి గలేడి గాని ఇంక ఎవరుంటో చూస్కో ఏయ్ దాయి దాయి దమ్మా కులికే కుందనల బమ్మ నీతో పని ఉందమ్మా ఆ ఆ పని ఇది కళా నిజమా దా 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 వాడి నా కలల రాణి నువ్వు చావా అయిపోబోయి నాకు అసలు కాళ్ళు చేతులు అట్టలేదు ఎందుకు కబురు పెడితే నేనే వాలి పోయి ఉండేది మర్యాదగా మా నాన్న ఇచ్చిండు వాచికు దేనికోసం నన్ను కొట్టావా కొట్టక ముద్దు పెట్టుకుంటారా మరి దాని గురించేగా నేను వెయిటింగ్ అమ్మ మళ్ళీ కొట్టింది ఆ ఆ ఏమైందమ్మా అయ్యయ్యో పాలన్నీ నేల మీద ఒలికిపోయి నైనా ఫోన్లేమ్మా నేను వచ్చి చూస్తాలే అనుకున్నావా లేక డెబ్బై ఎకరాల క్లీన్ అండ్ గ్రీన్ సిటీ లా ఉంది ఇంతకీ ఎందుకు వచ్చా వాచ్ తెచ్చాను బయలుదేరొచ్చు